నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్యా ఉపాసకురాలు జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, కొంతమంది వాళ్ళు అనుకున్న పనులు జరగాలని ఏదైనా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు మొక్కులైతే కడుతూ ఉంటారమ్మా. నేను ఈ మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి ఇలా నమస్కారం చేసుకుంటుంటారు అమ్మవారికి కానీ వాళ్ళ ఇష్ట దైవానికి ఎవరికైనా. అలా మొక్కులు అనుకున్నప్పుడు అవి తీర్చడం మర్చిపోతుంటారు మళ్ళీ కొంతమంది. అలా మర్చిపోవడం వల్ల ఏమైనా అరిష్టం జరుగుతుందమ్మా?
ఖచ్చితంగా జరుగుతుంది కదా. మొక్కు అంటే ఏంటంటే ఒక కమిట్మెంట్.
ఓకే.
భగవంతుడి దగ్గర మాకు ఈ పని చేసి పెట్టు స్వామి, మేము ఇది చేసే దీనికి తగ్గట్టు మేము చేస్తాం. ఆయన అసలు మమ్మల్ని ఏమైనా అడిగాడా, నువ్వు ఈ మొక్కు చేస్తే నేను చేస్తాను అనేసి? ఆయనే వల్ల కదా.
అవును.
మనవంతుడు మనమే వెళ్ళి స్వామివారి దగ్గర ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య పరిష్కారం దొరకట్లేదు, వెతుకుతున్నాం, ఎక్కడా దొరకట్లేదు. సరే ఎవరో ఏదో సలహా చెప్పారు, ఈ స్వామివారి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటే మీకు ఆ పని జరుగుతుందని చెప్పారు మనకి.
అవును.
అది మనకి మనసుకి అనిపించి మంచిగా నిజమేమో అది చేస్తే అవుతుందేమో అనుకుని మనం వెళ్ళి ఆతృతగా వెళ్ళి స్వామివారికి వేడుకొని ఆయన ఎలా ఎంత బాధతో మొక్కుకుంటాం అసలు ఆయన దగ్గర, ఆ బాధ తీరిపోవాలి, ఆ బాధ అప్పుడు తీరిపోవాలి, ఆ క్షణం తీరిపోవాలి అన్నట్టుగా మొక్కుకుంటాం కదా.
అవును.
మొక్కి అది కడతాం ముడుపులు. కట్టినప్పుడు నిజంగా మనకు స్వచ్ఛంగా మనం బాధపడ్డాం ఏంటి భగవంతుడి దగ్గర, భగవంతుడు కూడా కరిగాడు, ఇది తీర్చాడు ఆ ప్రాబ్లమ్ని. అప్పుడు మనం వెంటనే ఏం చేయాలి, మొక్కుని చెల్లించేయాలి.
తీర్చేయాలి.
అది కాకపోతే ఏంటంటే చాలామంది ఏంటంటే మొక్కు వెంటనే చెల్లించకుండా వదిలేస్తుంటారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు అనుకున్న పని ఇంక జరగకపోవడం వల్ల లేట్ అవుతుంది, లేట్ అవుతుంది, అది ఎప్పటికో జరుగుతుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు మొక్కుల్ని ఆలస్యం చేస్తారు అనుకో. అది ఎప్పటికైనా సరే ఒకసారి స్వామివారి దగ్గర ఒక మాట చెప్పామంటే ఆ మాట మీద చేయాలి కంపల్సరీగా.
ఉండాల్సిందే.
ఇప్పుడు ఏ మనిషి అయినా అంతే కదమ్మా, మనస్తత్వం మనం మనుషులు మనమే ఇన్ని అహంభావాలన్నీ పెట్టుకుంటాం మనం, అహభావాలన్నీ ఎందుకు, నువ్వు ఇలా చెప్పావు, ఇలా అన్నావు, అందుకు చేయలేదు, మేము మాట్లాడలేదు, మేము మాట్లాడము అని.
అవును.
చిన్నపిల్లలు కూడా మన మాట, నువ్వు నాకు పొద్దున్నే మాట ఇచ్చావు చాక్లెట్ కొనిస్తాను, ఎందుకు కొనివ్వలేదు నాకు సాయంత్రం అడుగుతారు.
అవును.
కానీ భగవంతుడి దగ్గర మనం అన్నప్పుడు ఖచ్చితంగా చేయాలి కదా, మొక్కు తీర్చాల్సిందే, కంపల్సరీగా తీర్చాలి.
ఓకే.
ఎప్పుడు ఎప్పుడు ఎంత ఆతృతగా వెళ్ళి మనం అడిగామో అయిపోగానే అంత ఆతృతగా స్వామికి వేడుకోవాలి. అంటే స్వామి నువ్వు చేసినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం, ఈ మొక్కును మేము చెల్లిస్తున్నాం అని చెప్పి చక్కగా చెల్లించేయాలి. అంతేగాని దాన్ని మర్చిపోవడం వదిలేయడం అంటే మనకి భగవంతుడి మీద నమ్మకం లేనట్టు, లేకపోతే అవసరానికి మనం మారినట్టుగా అయిపోతాం. అంటే అవసరానికి కాలు పట్టుకుంటారు, అవసరం తీరిపోతే నెత్తి మీద ఎక్కుతారు అన్నట్టుగా అలా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఆ మనస్తత్వం ఉన్న వాళ్ళకి నెక్స్ట్ టైం ఏం మొక్కినా దేవుడు ఇవ్వడు. ఇంకా నువ్వు లాస్ట్ టైం చేస్తావు ఇలాగే చేస్తావు, లాస్ట్ టైం లేదు ఇప్పుడు ఎందుకు ఇస్తారు, ఖచ్చితంగా ఇవ్వరు కదా అది.
ఓకే. అవును.
సో ఎవరికైనా భయపడాలి అంటే మనం వెళ్ళి మన అద్దం ముందు నించొని మనం కరెక్ట్ చేస్తామా రాంగ్ చేస్తామా మన అద్దాన్ని అడిగామనుకో, మన మనసు చెప్పేస్తుంది రాంగా రైట్ అనేసి. నువ్వు మంచిగా నటిస్తున్నావా లేకపోతే అబద్ధం నటిస్తున్నావా అనేది భగవంత్ అద్దం ముందు నుంచి ఉంటే మనం ప్రతిబింబం మనకు చెప్తుంది ఆన్సర్, ఎవరిని అడగట్లేదు.
అవును.
అప్పుడు మొక్కు అనేది ఎంత పవిత్రంగా మనం అనుకున్నామో అంత పవిత్రంగా చేయాలి ఖచ్చితంగా.
అయితే అమ్మ, కొంతమంది ఇట్లా డబ్బులు ముడుపులు కడుతూ ఉంటారు కదా! ఆలస్యం అయినప్పుడు దానికి అంటే ఎక్స్‌ట్రా యాడ్ చేసి చెల్లించాల్సి ఉంటుందా అమ్మా? లేదంటే మనం ఎంతైతే అనుకున్నామో అంతే చెల్లించాల్సి ఉంటుందా?
జనరల్‌గా ఎంతైతే అంత ఇచ్చే వేసేయడమేనమ్మా, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
కొంతమందికి అలా లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది, ఒక రూపాయి 2 రూపాయలు యాడ్ చేస్తూ వేయండి. స్వామి మేము ఇప్పుడు ఈ నెలలో మేము వచ్చి వేస్తాం అనుకున్నాం, రాలేకపోయాము, వచ్చే నెలలో వచ్చి వేస్తాం అని చెప్పి దానికి ఇంకొక రూపాయి జత చేయండి, ఇంకో 10 రూపాయలు జత చేయండి, అలా జత చేస్తూ వేయచ్చు.
ఓకే.
లేదా ఈ డబ్బులు ఎవరితోనో వెళ్తున్నప్పుడు వాళ్ళకి చాలా మంది చూడండి, తిరుపతి వెళ్తున్నాం అనగానే కొంచెం హుండీలో 50 రూపాయలు వేయండి, హుండీలో 100 రూపాయలు వేయండి అని చెప్పి డబ్బులు ఇస్తుంటారు.
ఓకే. అవును.
సో ఎందుకు అంటే వాళ్ళు దండం పెట్టుకుంటారు, అది ముక్కు కింద కాదు, వెళ్తున్నారు కదా స్వామివారికి మా తరఫున ఏదో ఒకటి వేసి నమస్కారం చేస్తే మేము ఉన్నాం స్వామి అని చెప్పుకుందాం అని చెప్పి అలా ఇస్తారు.
హ్మ్. అవును.
అలా వేస్తుంటాం కదా, అలా ఎవరికైనా ఇచ్చి పంపించేసి వేయించేసేవాళ్ళు డబ్బుల్ని
ఓకే. అయితే అమ్మ కొంతమంది ఇట్లా మొక్కుకుంటారు, ముడుపులు కడుతుంటారు. అలా మొక్కుకున్న వాళ్ళు ప్రమాదవశాత్తు ఏదో రకంగా వాళ్ళు చనిపోయారనుకోమ్మా, వాళ్ళ ప్లేస్‌లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా మొక్కు చెల్లించుకోవచ్చమ్మా?
చెల్లించవచ్చు.
హ్మ్.
ఎందుకంటే మనము ఈ జన్మ తీసుకోవడం అంటే కారణం ఏంటంటే మన గత జన్మలో ఉండే ప్రారబ్ధ కర్మమే ఈ జన్మ అంటారు మనం. సో మనం గత జన్మలో మనం ఏం చేసుకున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ నాన్న. సో గత జన్మలో మనం మంచి చేసామా చెడు చేసామా, ఆ ఫలితాలే మనం ఈ జన్మలో మనం అనుభవించే అదృష్టమైన, యోగమైన, దురదృష్టమైన.
హ్మ్.
సో మనం ఇలా ఒక మనిషి హ్యాపీగా సంతోషంగా ఉన్నాడు ఏమీ లేకపోయినా అంటే వాడు పూర్వజన్మ చేసిన సుకృతం.
హ్మ్.
ఒక మనిషి అన్నీ ఉన్నా బాధపడుతున్నాడంటే వాడు పూర్వజన్మ చేసిన కర్మ.
ఓకే.
సో ఈ దాని మీదే ఉంటుంది కదా. ఖచ్చితంగా మొక్కులు అనేది ఏంటంటే ఆ కాలంగా వాళ్ళు మరణించారు పర్వాలేదు, మిగతా వాళ్ళు ఆ మొక్కుని చెల్లించేసారు అనుకోండి, వాళ్ళకి ఆ పై లోకానికి వెళ్ళినప్పుడు ఆ ప్రేత ప్రాబ్లం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళకి ఏంటంటే ఒకసారి చనిపోయిన తర్వాత ఆ మనిషి ప్రేతగా మారుతారు.
హ్మ్.
సో ప్రేతగా మారి వాళ్ళ పాపం ఎక్కువగా ఉంటే వాళ్ళ ప్రేతాత్మక కొన్నాళ్ళు తిరగాల్సింది.
ఓహ్!
సో ఆ ప్రేతాత్మగా తిరిగేటప్పుడు ఈ పాప పరిహారం అయ్యే వరకు వాళ్ళు ప్రేతాత్మగా ఉంటారు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ పాప పరిహారం అవుతుందో అప్పుడు వాళ్ళు స్వర్గానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అది ఎప్పుడు అవుతుందంటే ఎన్నేళ్ళకి అవుతుందో ఎప్పుడు అవుతుందో తెలియదు.
ఓకే.
సో అందుకే మనం పితృకర్మలు అని చెప్పి మనం ఖచ్చితంగా అమావాస్య రోజున పితృదేవతల పేర్లు చెప్పి వాళ్ళ పేరున నీళ్లు, వాళ్ళ పేరున దానము ధర్మం అన్నీ చేస్తుంటాం.
హ్మ్.
ఎందుకంటే ఒకవేళ ఎవరైనా పాపం చేసి ఇలా తిరుగుతున్నారు మన వాళ్ళు ఎవరైనా, వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. సో ఇలా ప్రాంతంగా తిరిగే వాళ్ళకంటే ఆహారం అవి దొరకవంట, వాళ్ళకి ఆహారం నీళ్ళు అవి దొరకవంట, చాలా ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. ఓకే.
ఆహారం లేక నీళ్లు లేక కూడా ఉంటాయంట ఇబ్బందులు. సో అందుకని మనం ఇలాంటి పనులు వాళ్ళ పేరుని చేసేసాం అనుకో, వాళ్ళు కొంచెం మంచి దారి చూపించే వాళ్ళు అవుతాం, మనకి ఆ వారం వాళ్ళ బ్లెస్సింగ్స్ దొరుకుతాయి.
హ్మ్.
సో మన పితృదేవతల బ్లెస్సింగ్స్ అంటే ఏంటి?
ఓకే. హ్మ్.
అమ్మయ్య మమ్మల్ని పంపించి మాకు మంచి మంచిళ్ళు పోసారు, మాకు అన్నం పెట్టారు అని అంటారు. ఎందుకంటే ఆబ్దికాలు అందుకే చేస్తాం కదా, ప్రతి సంవత్సరం ఆబ్దికం అందరూ ఇంట్లో చనిపోగానే వాళ్ళ నాన్నగారికి అమ్మగారికి కానీ ఆబ్దికం చేస్తాం.
అవును. హ్మ్.
సో ఈ ఆబ్దిక కార్యక్రమం ఏంటంటే సంవత్సర కాలం వాళ్ళకి ఒకటే రోజు, సో మనకి సంవత్సర కాలం అది. సో ఆ సంవత్సర కాలంలో వాళ్ళకి మనం ఆబ్దికం చేస్తే వాళ్ళకి రోజు భోజనం పెట్టినట్టే ఖచ్చితంగా చేస్తే.
ఓకే.
అందుకని సో పితృదేవతలకి దేవతలకి ఒక రోజు అంటే మనకి సంవత్సర కాలం, వాళ్ళకి ఒక రోజు. సో ఆ రోజు మనం నైవేద్యం పెడితే ఆ రోజు పెట్టిన వాళ్ళకి మనకి అది కలిసి వచ్చింది. వాళ్ళు మనకి బ్లెస్సింగ్స్ ఇస్తారు, అమ్మయ్య మాకు భోజనం పెట్టారు అనేసి. అందుకని చేయమని చెప్తారు ఇవన్నీ. ఏవి మర్చిపోవద్దు, ఏది వదిలేయద్దు, తెలిసినవి తెలియనివి ఏమైనా ఉంటే చేయండి, కావాలంటే వడ్డీ వేసిన చేసేయండి తప్ప వదిలేయకండి చెప్తాం దానికోసమే.
ఓకే. మర్చిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా? ఏదో మొక్కుకున్నాను కానీ ఏం మొక్కు మొక్కుకున్నానో నాకైతే గుర్తు రావట్లేదు అంటుంటారు కొంతమంది. వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా?
అవునమ్మా, జనరల్గా ఏంటంటే మనకి అలా మొక్కులు మర్చిపోతే మన ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి,
ఓ.
మన ఇంట్లో శుభకార్యాలు జరగవు. సో ఎప్పుడైతే శుభకార్యాలు ఆటంకాలు పడుతున్నాయో, జరగట్లేదు, ఏది ఎందుకు జరగట్లేదు కారణాలు వెతుక్కోకుండా ఏవైనా మొక్కులు ఉన్నాయేమని చెప్పేసి వాళ్ళ ఇంటి ఇలవేల్పు ఎవరు పెద్దవాళ్ళని అడిగి ఇలవేల్పులకి, తర్వాత వాళ్ళ ఇంట్లో ఇష్టదైవాలకి కొన్ని కార్యక్రమాలు చేస్తారు. పూజలు, వ్రతాలు, నోములు అని చెప్పి ఇలా చేపించి వాళ్ళకి దాన ధర్మాలు చేసి వాళ్ళ పేరున ఇస్తాం అనమాట. అలా చేస్తే కూడా ఏమైనా మనం మర్చిపోతే ఆ మొక్కులు దాంతో వెళ్తాయి.
ఓకే.
ఇప్పుడు చాలామంది కొంతమంది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేయించుకుందాం అని చెప్పి అనుకుని మర్చిపోయారు. సో వీళ్ళింట్లో కళ్యాణం జరగదు. సో కళ్యాణం గడియలు అందరికీ వస్తుంటాయి, ఆ టైంకి వస్తుంటే ముహూర్తాలు అనుకుంటారు, కానీ వివాహం అవ్వకుండా ఉంటుంది. సో అప్పుడు ఏం చేస్తుంటే, సో అలా వివాహాలు ఆగాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తుంటే వాళ్ళ ఇంటి ఇలవేల్పుని ఎవరో తెలిసిపోతుంది, పెద్దవాళ్ళని అడిగి చెప్తారు కదా.
ఓకే. అవును.
సో అలా ఒక కళ్యాణం చేయించుకోవడం, మొక్కులు ఆగిపోయాయంటే ఒక కళ్యాణం చేపిస్తే ఒకవేళ తెలిసినా తెలియకపోయినా ఇంట్లో ఒక రామ కళ్యాణమో లేదా లక్ష్మీనరసింహస్వామి కళ్యాణమో ఏదో ఒక కళ్యాణం చేపిస్తే ఆ ఒకవేళ ఆ ముక్కులు మర్చిపోతే ఈ కళ్యాణం వల్ల దానివల్ల కొంచెం ఆ మర్చిపోయిన ముక్కులకి దీనికి బ్యాలెన్స్ అవుతుంది.
బ్యాలెన్స్ అవుతుంది.
సో అలా చేయించుకోండి, చేసుకోవచ్చు. అంటే మాకు తెలియదంటే అసలు ఏ ముఖ్యమో మాకేం తెలియదు, మా పెద్దవాళ్ళు ఎవరికి తెలియట్లేదు, సో మాకు కానీ మాకు పనులు ఆగిపోతున్నాయి అంటే కళ్యాణం చేయించుకోవాలి. బాగా కొంచెం ఆర్థికంగా బాగుంది అంటే ఒక కన్యని తీసుకొని, కన్య దత్తతగా తీసుకొని ఆ కన్యకి వివాహం జరిపించాలి. సో కన్యాదానం చేసి ఆ కన్యకి కావాల్సిన ఆ కార్యక్రమం అన్నీ వీళ్ళ దగ్గర నుండి చేశారనుకో, దానివల్ల కూడా వీళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ లేనప్పటికీ మొత్తం సాల్వ్ అయిపోతాయి.
ఓ. నిజంగా భగవంతుడు ఇలాంటి ముడుపులు అనేసరికి చాలా మందికి సందేహాలు అయితే చాలా ఉంటుంటాయమ్మా. నిజంగా చాలా చక్కగా వివరించారమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.